అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాళ మనం రాయలసీమ స్పెషల్ ఉగ్గాని వాటికి కాంబినేషన్గా బజ్జీలు చేసుకుందాం. బజ్జీలు అంటే మిర్చి బజ్జీలు అనుకుంటున్నారా? కాదు కాదండోయ్, నేతి బీరకాయ బజ్జీలు. ముందుగా ఉగ్గాని తయారు చేసుకొని తర్వాత వేడివేడిగా బజ్జీలు చేసుకుందాం. నేను బొరుగులని ఈ విధంగా కొలుస్తానండి. మనం ఎంతమంది ఉన్నామనే దానిని బట్టి బొరుగులను అన్ని భాగాలుగా పోసుకుంటాను. మనం ఉగ్గాని ఎంత తింటామో దానికి ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక కప్పు ఉగ్గాని తింటామనుకోండి, 1.5 కప్పు బొరుగులు పోసుకోవాలి. బొరుగులు నానేసరికి మనకు ఒక కప్పుకు వస్తుంది. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే, నన్ను కొద్దిమంది బ్యాచిలర్స్ పిల్లలు అడిగారు ఉగ్గాని ఎలా చేయాలో చెప్పమని. వాళ్ళకి ఎన్ని పోసుకోవాలో తెలియదు కాబట్టి నేను ఈ రకంగా చెప్తున్నాను. ముందుగా బొరుగులని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బొరుగులలో 2 రకాలు ఉంటాయండి, గట్టి బొరుగులు, లొట్ట బొరుగులు. మావి గట్టి బొరుగులు కాబట్టి నేను 10 నిమిషాలు నానబెడుతున్నాను. అదే లొట్ట బొరుగులు అయితే వాటర్లో అలా వేసి ఇలా పక్కకు తీసుకోవాలి, లేదంటే మెత్తగా కూలబడిపోతాయి. బొరుగులు నానేలోపు తాలింపు వేసుకుందాం రండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఉగ్గానికి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే వేస్తాను. ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది కూడా. స్టవ్ పై గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేగనివ్వాలి. 1 టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి వేగనివ్వాలి. ఉప్పు వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ ఉల్లిపాయలకు సరిపడ్డ మాత్రమే. ఉల్లిపాయలు వేగేలోపు ఉగ్గానికి కావాల్సిన పొడి తయారు చేసుకుందాం రండి. మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్ల పుట్నాల పప్పులు, 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బొరుగులని వాటర్ లేకుండా పిండి పక్కన బౌల్లోకి తీసి పెట్టుకుందాం. మరీ ఎక్కువగా నానితే బాగోవు.
ఇలా నానబెట్టి తీసుకున్న బొరుగులలోకి మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పుల పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. పప్పుల పొడి, ఉప్పు బొరుగులలో బాగా కలిసేటట్లు కిందకి పైకి కలుపుకుంటూ బాగా కలపండి. మధ్య మధ్యలో ఉల్లిపాయల్ని కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలి. ఈలోపు పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసి 8 నుండి 10 పచ్చిమిరపకాయలని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీరు తినే కారంని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేయటం వలన పచ్చిమిర్చి పేస్ట్ చేదుగా మారకుండా ఉంటుంది. ఒక చిన్న టమోటాని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక పచ్చిమిర్చి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమాటా కాస్త మెత్తబడ్డాక మనం కలిపి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, అవి వేసి తాలింపులో బొరుగులు బాగా కలిసేటట్లు కలిపి ఒకసారి ఉప్పు సరి చూసుకొని అవసరమైతే కలుపుకోండి. నాకు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను కలుపుకుంటున్నాను. 2 నిమిషాల పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, ఉగ్గాని రెడీ. ఇక బజ్జీలు చేసుకుందామా? ఒక నేతి బీరకాయని తీసుకొని పైన ఉన్న చెక్కుని పీల్ చేసి రౌండ్గా పలుచని చక్రాల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కల మీద సాల్ట్ చల్లుకోవాలి. ఇలా సాల్ట్ చల్లటం వలన బీరకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సోలా పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాము వేసి అన్నీ బాగా కలిసేటట్లు కలిపి పావు చెక్క నిమ్మరసం పిండి. నిమ్మరసం వేయటం వలన బజ్జీలు బాగా పొంగుతాయి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. మనం కలుపుకునే పిండి జారుడు పిండిలా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు. పిండి పలుచగా ఉంటే మనం చేసుకునే బజ్జీలు ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బీరకాయ చక్రాలను పిండిలో ముంచి ఒక్కొక్కటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి తీసుకోవాలి.
మంట ఎక్కువగా పెడితే పైన మనకు కాలినట్లే ఉంటుంది, లోపల పచ్చిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా పొంగిందో. అంతే అండి, వేడి వేడి నేతి బీరకాయ బజ్జీలు రెడీ. మిర్చి బజ్జీలు అయితే పిల్లలు తినలేరు కదా, ఇవి చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.